అర్హత ఉన్న ప్రతి పేదవారికి గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల భూమిని ఉచితంగా ఇండ్ల స్థలాలను ఇస్తామంటూ కొన్ని గైడ్లైన్స్ను జారీ చేసింది. కేబినెట్ మీటింగ్ పూర్తయిన తర్వాత ఏపీ గృహ నిర్మాణ మరియు సమాచార పౌర శాఖ మంత్రి Kolusu Parthasarathy గారు గతంలో ఇచ్చిన ఇండ్ల స్థలాలను రద్దు చేస్తూ వారికి కొత్తగా మరలా ఇండ్ల స్థలాలను కూడా అందజేస్తారు. ఎందుకంటే ఎవరైతే గత ప్రభుత్వంలో ఇండ్ల స్థలాలకు సంబంధించిన పట్టాలను అందుకున్నప్పటికీ ఆ స్థలాలు వారికి నివాసయోగ్యంగా లేవని భావించి ఆ స్థలాలలో నూతన గృహం నిర్మించుకోవడానికి లబ్ధిదారులు ఆసక్తిని చూపించలేదు. దీని ఫలితంగా ఖాళీ స్థలాలలో వర్షపు నీరు, మురుగు చేరి దోమల సంఖ్య ఎక్కువయ్యి అక్కడ నివాసం ఉంటున్న మరి కొందరు ఇబ్బంది పడుతున్నారు. ఆ స్థలాలు వారి నివాస ప్రాంతంకి దూరంగా ఇవ్వడం, అది కూడా లోతట్టు ప్రాంతం అయి ఉండడం, గతంలో అది పూడ్చిన చెరువైన స్థలం కావడం, బరిల గ్రౌండ్స్కి సమీపంలో ఉన్నాయంటూ లబ్ధిదారులు వినతి పత్రాలను సీఎం గారి దృష్టికి తీసుకుని రావడం చేత ప్రజల సౌకర్యాలు, అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారు. అర్హతలు: ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇంతకు ముందు హౌసింగ్ లోనును ప్రభుత్వం నుండి తీసుకోకూడదు. దరఖాస్తుదారులందరూ కూడా బీపీఎల్ కుటుంబానికి చెందిన వారై ఉండాలి. మాగాణి ప్రాంతానికైతే 2.5 ఎకరాలు మించి ఉండకూడదు. కొన్ని షరతులతో అర్హత ఉన్న వారికి ఉచిత ఇండ్ల స్థలాలను 100 రోజుల్లోగా 1,25,000 ఇళ్లను అందజేస్తాము అంటూ గైడ్లైన్స్ను జారీ చేశారు.